మిద్ది మీద చూడండి, మామిడి మొక్కను పెంచుతున్నారు. ఎంత పెద్దదైందో మొక్క.
చూడటానికి చిన్న చెట్టు అండి, ఎంత చిన్న చెట్టు చూడండి, కానీ పూలు చూడండి ఎన్ని పూలు, ఎన్ని మొగ్గలు, ఎన్ని మొగ్గలే, ఎన్ని మొగ్గలే. ఇవి చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, ఇవి చూడండి బాగున్నాయి. దేవుడికి పెట్టుకోవడానికి రెండు కుండీలు పెట్టుకున్నా మనకి ఎక్కువ పూలు వస్తాయి దేవుడికి, అంత బాగున్నాయి. అబ్బా ఇగో చూడండి మొగ్గలు, ఎన్ని మొగ్గలు చెట్లు ఇంట్లోనే మిద్ది మీద చూడండి, మిద్ది మీద పూలు అన్ని మొగ్గలు. ఇవి చూడండి ఎన్ని మొగ్గలు, ఎన్ని మొగ్గలే, ఎన్ని మొగ్గలే, ఎంత బాగున్నాయో చూడండి. మొత్తం ఒకటి రెండు మూ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది, ఇదిగోండి దీంతో తొమ్మిది, తొమ్మిది కుండీలండి. తొమ్మిది కుండీలకు ఇది చూడండి అన్ని మొగ్గలు ఎన్ని ఉన్నాయో.